అందరికీ నమస్కారం. Welcome to AG Talkies. ఇవాళ వచ్చేసి మనం అయ్యప్ప స్వామి క్షేత్రం గురించి, అలాగే 41 రోజు మాలాధారణ గురించి తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి శివుడు మహావిష్ణువుకి పుట్టిన పుత్రుడు. అయితే ఆయన్ని పంబల రాజైన రాజశేఖరుడు దత్తత తీసుకొని ఆయన్ని పెంచుకుంటాడు. ఆయన కరెక్ట్గా యవ్వన వయసుకు వచ్చి యువరాజు చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అతని తల్లి ఏదో బాగాలేకుండా వచ్చి పులిపాల కోసం అడవికి పంపిస్తుంది. అలా అడవికి పోయిన అయ్యప్ప స్వామి అక్కడ మహిషిని చంపేసి దేవతలందరికీ విముక్తిని ప్రసాదిస్తాడు. దేవతలందరూ కూడా ఆనందంలో, మహిషిని చంపిన ఆనందంలో బాగా ఆనందంలో ఉంటారు. దీంతో అయ్యప్ప స్వామి ఎందుకు వెళ్ళారో మర్చిపోతారు. అప్పుడు దేవేంద్రుడు ఆయనకి గుర్తు చేసి, మేము పులులుగా మారి మీ అమ్మకి పాలిస్తాము అని చెప్పి దేవేంద్రుడు పులిగా మారుతాడు. మిగిలిన దేవతలందరూ కూడా పులి పిల్లలుగా మారి ఊరికి అయ్యప్ప స్వామి పులి మీద కూర్చొని వెళ్తుండగా ఊరి ప్రజలందరూ కూడా భయభ్రాంతులకి గురవుతారు. ఇక్కడ వాళ్ళ అమ్మగారు, వాళ్ళ రాజుగారి భార్య చేసిన తప్పును తెలుసుకున్న రాజుగారు ఆ అయ్యప్ప స్వామిని క్షమించమని వేడుకుంటారు. దీంతో అయ్యప్ప స్వామి, నేను ఎందుకైతే పుట్టానో ఆ కర్తవ్యం నాకు పూర్తయింది, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్తే, దానికి రాజుగారు, నేను నీ పట్టాభిషేకానికి చేపించిన ఈ నగలు ఏం చేయాలి అని చెప్తే, దానికి స్వామి, నేను ఒక బాణం వేస్తాను, అది ఎక్కడైతే పడుతుందో అక్కడ నాకు గుడి కట్టించి నాకు పూజ జరిపించండి. ఎప్పుడైతే మకర సంక్రాంతి వస్తుందో ఆ రోజు నేను మకర జ్యోతిలాగా వెలిగి భక్తులందరికీ దర్శనమిస్తాను అని చెప్తారు. ఆయన బాణం వదులుతాడు, ఒక దిక్కడ అక్కడ పడుతుంది. అక్కడ రాజుగారు గుడి కట్టిస్తారు. అలాగే 18 మెట్లు కూడా కట్టించేస్తారు. ఈ 18 మెట్లు దాటుకుని వెళ్ళి ఆ శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకుంటే అయ్యప్ప స్వామి భక్తులను కరుణించి వాళ్ళ బాధను తీర్చేస్తాడు. ఇలాగా అయ్యప్ప స్వామి క్షేత్రం ఏర్పడింది. అయితే మాల విషయానికి వస్తే ఇది 41 రోజు మాల ధరించాలి. 41 రోజు మాలలో మొదటిగా మాలను గురుస్వామి చేత కానీ, తల్లిదండ్రుల చేత కానీ, లేదంటే పూజారి చేత కానీ వేయించుకోవచ్చు. ఇంకా ఎంతో కఠినమైన నియమనిష్టలతో ఈ మాల ధరించాలి. దీనికి నలుపు వస్త్రాలు మాత్రమే ధరించాలి. కటిక నేల మీద పడుకోవాలి. ఒక్క పూట అన్నం మాత్రమే తినాలి. ఇలాగా కఠినమైన దీక్షలతో అయ్యప్ప స్వామి మాల వేసి ఆ అయ్యప్పను దర్శించుకున్న వాళ్ళకి ఆ దేవుడు కృప చూపిస్తాడు.
ఈ అయ్యప్ప మాలలో మొదటిగా వేసుకున్న మాలని కన్యస్వామిగా, రెండోసారిగా కత్తి స్వామి అని, మూడోసారి గంటస్వామి అని, నాలుగోసారి గదస్వామి అని పిలుస్తారు. ఇక ఐదోసారి విల్లు స్వామి అని, తర్వాత ఆరోసారి జ్యోతి స్వామి అని, ఏడోసారి సూర్యస్వామి అని, ఎనిమిదోసారి చంద్రస్వామి అని, వేలుస్వామి అని, విష్ణు చక్రస్వామి అని, శంఖాధార స్వామి అని, నాగాభరణ స్వామి అని, శ్రీహరి స్వామి అని, పద్మస్వామి అని, త్రిశూల స్వామి అని, శ్రీ శబరిగిరి స్వామి అని, ఓంకార స్వామి అని ఇలా పిలుస్తూ ఉంటారు. నారికేల స్వామిగా 18.